ఇంకా సూర్యకాంతం అయితే త్రిపురతో చెప్పంగానే ఇంకా త్రిపుర అయితే అందరినీ అరుస్తుందనమాట. ఇప్పుడు దేవా మంచివాడు, శ్రీరామచంద్రుడు అని చెప్పని అందరూ అన్నారు కదా మామయ్య, ఇప్పుడు ఆ దేవాన్ని రేప్ కేసులో ఆ పోలీసులు అరెస్ట్ చేశారంట అని చెప్పని అనగానే ఇంకా లలిత, అలంకృత అందరూ షాక్ అవుతారు. ఇంకా హరివర్ధన్ కూడా అయితే పైకి మాత్రం వీళ్ళ ముందు అట్టున్నా ఇంకా ఆ దేవా పేడ నుంచి నా కూతుర్ని కాపాడుకోగలుగుతాను అని చెప్పనని అయితే చాలా సంతోషపడతాడు. ఇంకా అవును దేవా చేసినా చేసుంటాడు, ఎందుకంటే తాగేస్తాడు కదా అని చెప్పని ఇంకా హరివర్ధన్ అయితే అంటాడు. మీరు ఏం మాట్లాడుతున్నారండి, దేవా గురించి మీరు మాట్లాడేది, అసలుకి తన భార్యను తప్పక తను వేరే అమ్మాయిలతో ఎలా బిహేవ్ చేస్తాడో మీకు తెలియదా అని చెప్పని లలిత అంటుంది. అలంకృత కూడా అమ్మాయిల్ని ఎవరైనా ఏడిపిస్తేనే ఒప్పుకోను, బావ ఇలాంటి పని చేశాడంటే మీరు ఎలా నమ్ముతున్నారు డాడీ అని చెప్పని అంటూ ఉంటే ఇంక మీరు ఆపండి అత్తయ్య, మీ అల్లుడు జపం చేసింది చాలు ఇంకా ఆ రౌడీ గురించి అంటే ఇంకా సంజయ్ కూడా అయితే అలంకృత మాట కూడా అసలు ఎవరు వినిపించుకునేంత పరిస్థితుల్లో ఉండరు. ఇంకా సంజయ్ అలాగే త్రిపుర, హరివర్ధన్ ముగ్గురు ఒక మాట మీదే ఉంటారు దేవా విషయంలో. కానీ ఇంకా లలిత, అలంకృత కూడా అయితే బావిలా చేశాడంటే నేను నమ్మనమ్మా, ఎందుకంటే నన్ను ఒకడు ఏడిపించాడు అని చెప్పనని నేను ఆ రోజు చావు దాకా వెళ్ళే నేను నన్ను తను మంచి మాటలు చెప్పి తను నా హ్యాండిల్ చేసి నన్ను కాపాడాడు, అలాంటి బావి ఇలాంటి పని చేశాడు అంటే నేను నమ్మనని చెప్పనంటూ అంటుంది. ఇంకా మిథున అయితే తన భర్తకి భోజనం తీసుకొని వెళ్ళనివ్వకుండా ఆ ఎస్ఐ అయితే చేయడు, నువ్వు జడ్జి గారు కూతురు అని చెప్పని నేను ఆపుతున్నాను, ఇంకా కేసు అయితే నిర్ధారణ అయిపోయింది కదా, ఇలాంటి కేసులలో ఎవరిని ఇన్వాల్వ్ చేయకూడదు అని చెప్పని అనేటప్పటికీ నేను నా భర్తకు భోజనం పెట్టకుండా ఇక్కడి నుంచి అయితే వెళ్ళను అని చెప్పని తను కూడా అక్కడే భీష్మించి కూర్చుంటుంది. ఇంకా విలేకరులు అందరూ అయితే వచ్చి మీరు జడ్జి గారు అమ్మాయి కదా అంటే నా భర్త కేసు రాత్రి కేసు పెట్టే విధంగా స్టేషన్కి తీసుకొచ్చారు, కానీ కేసు తను చేశాడా లేదని చెప్పని నిర్ధారణ ఇంకా అవ్వకముందే నా భర్త కనీసం నన్ను చూడడానికి కానీ నన్ను నా భర్తతో నన్ను మాట్లాడనీయకుండా భోజనం కూడా తీసుకొస్తే పెట్టనీయకుండా చేస్తున్నారని చెప్పనేటప్పటికీ ఇంకా వాళ్ళైతే మాత్రం ఇంకా జడ్జి గారు కూతురికి పోలీసులు స్టేషన్లో న్యాయం జరగలేదు అని చెప్పని ఇంక మీడియా మొత్తం అయితే చెప్తారు. ఇంక తనైతే ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఈ దేవాన్ని కానీ ఇటు నుంచి టడ్డుగా తప్పిస్తే నా చిలక నాకు దక్కుతుంది అని చెప్పని సంతోషపడుతూ ఉంటే ఇంక కానిస్టేబుల్ అయితే పరిగెత్తుకుంటూ వచ్చి ఇప్పుడు మీ జాబే ఊడిపోయేటట్టుంది సార్ అని చెప్పని అంటూ ఉంటే ఏంట్రా అంటే జడ్జి గారు కూతుర్ని తన భర్తకు భోజనం పెట్టనీయకుండా చేశాడు ఎస్ఐ అని చెప్పనని హెడ్లైన్స్లలో వైరల్ అయిపోతుంది న్యూస్ అని చెప్పనేటప్పటికీ ఈ అమ్మాయి ఏంట్రా ఆ అబ్బాయి ఆ దేవగాడి మీద ఇంత పిచ్చి పెట్టుకొని ఉంది, తను ఏమన్నా హీరో అనుకుంటుందా ఏమన్నానా, ఇప్పుడు ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తుంది అని చెప్పనని ఇంకా తన ఆలోచన మొదలు పెడతాడు. ఇప్పుడు తన్ని ఎవరు వచ్చినా ఇంకా నేనైతే వదలను అని చెప్పనేటప్పటికి ఇంకా ఆదిత్య అయితే వస్తాడనమాట స్టేషన్ కాడికి.
వచ్చేటప్పటికి ఇంక మిథునని అక్కడ చూసి, నువ్వు ఇలాంటి పరిస్థితిలో ఉంటావని అనుకోలేదు, కానీ వాడిని నీకు నీ నుంచి శాశ్వతంగా దూరం చేసి నిన్ను నేను దక్కించుకుంటాను మిథున అని చెప్పనని అనుకొని అప్పుడు మిథున దగ్గరకైతే వెళ్తాడు. ఏంటి మిథున ఇక్కడ కూర్చొని ఉన్నావు అంటే, నన్ను భోజనం తీసుకొని వెళ్ళనివ్వలేదు దేవాకి అంటే, నేను వెళ్ళి మాట్లాడుతాను ఉండు అని చెప్పనని ఇంక వెళ్తాడనమాట. వెళ్ళి ఇంక ఎస్ఐ కూడా అయితే ఇంక తనతో మాట్లాడతాడు. నేను చెప్పింది కరెక్ట్గా చేసావా అని చెప్పనని అంటే, చేశాను సార్ అని చెప్పని మాట్లాడుతూ ఉంటే దేవాకా దగ్గరకు అయితే వెళ్ళి, ఏంటి దేవా ఇలాంటి పరిస్థితిలో ఉండావు అని చెప్పనని ఫస్ట్ ఏమో మంచిగా మాట్లాడి తర్వాత తన అసలు రూపం అయితే బయట చెప్తాడనమాట. దేవా ఇదంతా నేను ఇరికిచ్చింది ఎవరు అనుకుంటున్నావా? నేనే. ఎందుకంటే మిథున నుంచి నువ్వు విడగొట్టాలి, అప్పుడే మిథున నాకు దక్కుతుంది అంటే ఇంకా ఆదిత్య దేవ ఏం మాట్లాడుకుంటున్నారని చెప్పి మిథున అయితే వచ్చేస్తుంది లోపలికి. ఇంకా దేవాతో అయితే ఆదిత్య మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాటనైతే ఇంకా మిథున వినేస్తుంది. అంటే నువ్వు ఇలాంటి నీచుడు అని ఇన్ని రోజులు అనుకోలేదు, నువ్వు ఈ మనసులో ఇంత స్వార్థం పెట్టుకొని ఇన్ని రోజులు నువ్వు నాతో మాట్లాడావు ఆదిత్య అని చెప్పని అనగానే, అవును మిథున నువ్వంటే నాకు ఇష్టం, నిన్ను ప్రేమించాను, కానీ నువ్వు నిశ్చితార్థం అని చెప్పని మన ఇరు కుటుంబాలు చెప్పిన తర్వాత నువ్వు ఈ దేవాగాడు తాళి కట్టాడని చెప్పి నా తాళిని పట్టుకొని వెళ్ళిపోయావు. నువ్వు ఆ రోజు ఆ తాళి విసిరగొట్టి వచ్చేస్తుంటే ఈ పరిస్థితి ఇంతవరకు వచ్చుండేది కాదు కదా అని చెప్పానంటే, నేను దేవాగాడి భార్య ఒక దేవ రౌడీ అయినా సరే వాడి భార్యగానే చేస్తానే తప్పక నేను ఇంకొకరిని పెళ్లి చేసుకోను. నీ మనసులో ఇంత స్వార్థం పెట్టుకొని మళ్ళీ నువ్వు ఇక్కడికి వచ్చావా, నువ్వే ఇదంతా నాటకం ఆడిచావని కూడా నాకు అర్థమైపోయింది. ఇంకొకసారి నా భర్త జోలికి కానీ నా జోలికి కానీ వస్తే ఇప్పుడు నా భర్తని నేను ఎలా విడిపించుకోవాలో నాకు తెలుసు, నీ సహాయం నాకు అవసరం లేదు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని చెప్పనైతే ఇంకా ఆదిత్యనైతే గట్టిగా తిట్టేస్తుంది. ఇంకా తిట్టేటప్పటికి ఇంకా మిథునకి నిజం తెలిసిపోయిందని, ఎప్పటికైనా తెలియాల్సిన నిజం ఇప్పుడు తెలిసిపోయింది, అయినా ఇప్పుడు ఇంకా నేనేందో చూపిస్తానని చెప్పానంటే అప్పుడు దేవా కనిపిస్తుంది అనమాట. అంటే మిథున విషయంలో జరిగే వాటన్నిటికీ కారణం వీడే అని చెప్పనని తను కూడా తన గురించి తెలుసుకుంటాడు.